రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక అమరావతిని రాజధానిగా చేశారు. సాక్షాత్తు ప్రధానమంత్రి ఇక్కడికి వచ్చి భూమి పూజలో పాల్గొన్నాడు. అయినా సరే దానికి అతీగతి లేకుండా పోయింది. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ వైసీపీ వచ్చింది. వైసీపీ పూర్తిగా రాజధాని అమరావతి కాదు, మూడు రాజధానులు అంటూ పెద్ద కొత్త నినాదం పెట్టారనమాట. అదేంటంటే విశాఖపట్నం, అమరావతి, అలాగే కర్నూలు, జ్యుడిషియల్ కర్నూలు, అలాగే అడ్మినిస్ట్రేషన్ అంతా విశాఖపట్నం, మిగతాది కొంత భాగం ఏమొచ్చేసి అమరావతిలా చెప్పారు. సరే, అలాగైనా చేశారంటే అది లేదు. కేవలం అమరావతి మాత్రమే రాజధాని, మేము దాదాపు కొన్ని లక్షల మంది రైతులు దానికి భూములు ఇవ్వడం జరిగింది కాబట్టి అమరావతిని మాత్రమే రాజధాని చేయాలి, రాష్ట్రానికి ఏకైక రాజధాని అమరావతి అని అమరావతి రైతులందరూ కూడా వైసీపీ ప్రభుత్వాన్ని అప్పట్లో ప్రశ్నించారు. దాంతో చాలా మందిపై కేసులు అయ్యాయి. ఒకరి మీద కాదు, ఇద్దరి మీద కాదు, రెండు వేల మంది రైతుల పైన కేసులు అయ్యాయి. దాదాపు అరవై ఏడు రకాల కేసులు పెట్టారు. ఒక్కొక్కరి పైన పదిహేను కేసులు, ఏడేసి కేసులు, ఎనిమిదేసి కేసులు, ఇరవై ఐదు కేసులు కూడా ఉన్నాయి. అవి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కొన్నింటిని కొట్టివేసింది. కానీ ఇంకా చాలా మందిపై ఇంకా కేసులు అలా పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు చాలా మంది బయటికి వెళ్దామంటే పాస్పోర్ట్లు కూడా వాళ్ళకి రెన్యువల్ అవడం లేదు, కొత్తగా పాస్పోర్ట్లు రావడం లేదు వాళ్ళపై కేసులు ఉండడం వల్ల. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కూడా ఈ కాలయాపన ఎందుకు? వాళ్ళని విచారించి వాళ్ళ కేసులేంటో, వాళ్ళ విధి విధానాలు ఏంటో, అసలు వాళ్ళు ఎవరో, ఎందుకు వాళ్ళపై కేసులు అయ్యాయో చూసి నెల రెండు నెలల్లో మొత్తం వాటి కేసులు కొట్టేయకుండా ఇప్పుడు వీళ్ళు కూడా దీనిపైన ఏమొచ్చేసి కాలయాపన చేస్తుండడంతో చాలా మంది ఇబ్బందులు పాలవుతున్నారు. దీనివల్ల వెంటనే తెలుగుదేశం పార్టీలో కనుక ఈ కేసులు కొట్టించలేకపోతే మళ్ళీ రేపొద్దున వేరే పార్టీ వచ్చినా, లేకపోతే ఇంకెవరైనా వచ్చినా, లేదా ఇంకా వైసీపీ వచ్చినా చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఈ రైతులందరూ ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వెంటనే స్పందించి ఈ కేసులను చూసి మొత్తం కొట్టేస్తే బాగుంటది. రైతులు కూడా ఒక విధంగా ఒక చిన్న రిలీఫ్కి గురవుతారు.